హాయ్ అండి, welcome to our channel. మనమైతే వేస్ట్గా పడేస్తాం దాన్ని, ఆ వాటర్ can ఎలా యూజ్ చేసేదో వీడియోలో చూస్తాం. కొన్ని kitchen tips అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక వాటర్ can అయితే తీసుకోండి. ఇదైతే సెవెన్ అప్ వాటర్ can. ఇవి తీసుకున్న తర్వాత సిజర్ ఒకటి తీసుకొని ఇలా కవర్న కట్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కట్ చేసి కవర్న తీసుకోండి, రిమూవ్ చేసుకోండి. మీరు వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు వాటర్ can పైన కవర్ తీసిన తర్వాత చాకు తీసుకొని స్టవ్ పైన వేడి చేసుకొని ఇలా కట్ చేసుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా వాటర్ can మధ్య భాగంలో అయితే ఇలా కట్ చేసుకోండి. చూడండి, మధ్య భాగంలో అయితే పైన ఇలా కట్ చేసుకోండి. అయితే స్టవ్ అంటించుకొని చాక వేడి చేసుకొని కట్ ఇలా కట్ చేసుకుంటే తొందరగా కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకోండి. అయితే ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న కింద భాగం తీసుకోండి. చూడండి, ఇప్పుడైతే కింద భాగం తీసుకోండి. ఇప్పుడు సూది అయినా తీసుకోండి, పిన్ అయినా తీసుకోండి. సూది తీసుకున్న తర్వాత వేడి చేసుకోండి సూదిని. ఇలా ఈ సైడ్ ఒక రంధ్రం, ఈ సైడ్ ఒక రంధ్రం పెట్టుకోండి. నేను వీడియో ఎలా చూపిస్తున్నానో అలా పెట్టుకోండి. చూడండి, ఇలా ఈ సైడ్ ఒక రంధ్రం హోల్స్ లాగా పెట్టుకోండి. దానికి ఆపోజిట్గా ఒక హోల్స్ పెట్టుకోండి. అయితే వేడిగా ఉండాలి. స్టవ్ అంటించుకొని సూదినే ఇలా స్టవ్ పైన పెడితే వేడి. చూడండి, ఇలా పెట్టుకోండి. హోల్స్ అయితే ఇలా పెట్టుకోండి. ఈ సైడ్ ఈ సైడ్ ఆపోజిట్గా ఇలా పెట్టుకోండి. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత టేప్ ఉంటే టేప్ తీసుకోండి. నేనైతే బ్లాక్ కలర్ టేప్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసుకోండి. టేప్ తీసుకున్న తర్వాత ఇలా రౌండ్గా చుట్టుకోండి. పైన భాగం కొంచెం కట్ చేసుకున్నాం, దాన్ని లైట్గా కోసుకుంటుందని ఇలా టేప్ అంతా ఇలా చుట్టుకోండి. నేను ఎలా వీడియోలో చూపిస్తున్నానో అలా చుట్టుకోండి. మీరు వీడియోను స్లిప్ చేయకండి, ఇంకా ఉంది ప్రాసెస్. ఇలా టేప్ని రౌండ్గా చుట్టుకోండి. ఇలా రౌండ్గా చుట్టుకున్న తర్వాత చేతిలో ఇలా అనుకోండి. చేతిలో అయితే ఇలా అనుకోండి. చూడండి, ఇలా ఉంది. ఇప్పుడైతే చేతిలో బాగా అనుకోండి. ఇప్పుడు ఒక థ్రెడ్ చూడండి, ఇలా ఉంది. ఇప్పుడు ఒక థ్రెడ్ అయితే తీసుకోండి, ఒక దారం అయితే తీసుకోండి. ఏదైతే ఒక దారం ఒక థ్రెడ్ తీసుకొని హోల్స్ పెట్టుకున్నాం దాన్ని ఆ హోల్స్లో వేసి ఇలా ముడి వేసుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా ముడి వేసుకోండి. చూడండి, హోల్స్లో వేసి దారాన్ని ఇలా ఈడ్చుకోండి. ఈడ్చుకొని ఈ సైడ్ ఇలానే వేసుకోండి. ఈ సైడ్ కూడా ఇలానే అయితే ఇలానే వేసుకోండి. ముడి అయితే ఇలా వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకు స్పూన్లు, చాకులు, గెరటలు పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కడైనా అక్కడ పెట్టుకోవచ్చు, కిటికీలో కూడా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా అక్కడ పెట్టుకోవచ్చు. మనకైతే ఈజీగా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. చూడండి, ఇలా ముడి వేసుకోండి. దీంట్లో చాక, స్పూను, లైటరు ఇలా పెట్టుకోవచ్చు. స్పూన్లు, చాకులు, చాక్ పీసులు, పెన్లు అదంతా ఇలా పెట్టుకోవచ్చు. మనం కిటికీలో కూడా ఇలానే పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా చా సిజరు, చాక, లైటరు ఇలా పెట్టుకోవచ్చు. ఎక్కడైనా అక్కడ పెట్టుకోవచ్చు. చూడండి, కిటికీ దగ్గర కూడా ఇలానే అలా పెట్టుకోవచ్చు. చూడండి, మనమైతే గ్యాస్ దగ్గర ఇలా పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలో అప్పుడు లైట్ ఎత్తుకోవచ్చు. ఎప్పుడు కావాలో అప్పుడు ఈజీగా చాలా అందంగా ఉంటుంది. చూడండి, మనమైతే ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవచ్చు దాన్ని. అయితే చాలా అందంగా చాలా బాగుంటుంది. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవచ్చు, గ్యాస్ అంటించుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తాం రండి. వెల్లుల్లి ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని, అది ఎక్కువ స్టోరేజ్ ఎలా ఉండ ఉండడం వీడియోలో చూస్తాం రండి. మీరు వీడియోను స్లిప్ చేయకండి. ఇప్పుడైతే ఒక వాటర్ can తీసుకోండి. వాటర్ can తీసుకున్న తర్వాత ఇలా సిజర్ సిజర్ తీసుకొని కవర్ని ఇలా కట్ చేసుకోండి. ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు చాక తీసుకోండి. చాక వేరు చేసుకొని మధ్యలో కట్ చేసుకోండి. చూడండి, ఇలా మధ్యలో కట్ చేసుకోండి. చాక అయితే వేడిగా ఉండాలి. ఇలా మధ్యలో కట్ చేసుకోండి. వెల్లుల్లి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే రేటు తక్కువ, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. రేటు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా నిల్వ చేసుకోండి, మనకి ఎక్కువ రోజులు వస్తుంది వెల్లుల్లి అయితే. ఇదైతే ఇలానే చాలా బాగుంటుంది. ఇది చాలా అందంగా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలా మధ్య భాగంలో ఇలా కట్ చేసుకో చూడండి, ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పాడ కాకుండా ఎక్కువగా రోజులు అయితే నిల్వ ఉంటుంది. చాలా అందంగా కూడా కనిపిస్తుంది. చూడండి, ఇలా మూతని ఇలా క్లోజ్ చేసుకోండి. వాటర్ can అయితే ఇలా మూత అయితే ఇలా క్లోజ్ చేసుకోండి. మీరు వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. చూడండి, ఇలా క్లోజ్ ఇలా అయితే ఇలా ఉంది. మనం ఇలా తీసుకొని మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. వెల్లుల్లి అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో వాటర్ can తీసుకోండి. నేనైతే సెవెన్ అప్ తీసుకున్నాను. మీరు వీడియోను స్లిప్ చేయకండి. మరో వాటర్ can అయితే తీసుకోండి. ఇలా కట్ చే కవర్ అయితే ఇలా సిజర్ తీసి ఇలా కట్ చేసుకోండి. వేస్ట్గా పడేస్తాం దాన్ని. వాటర్ క్యాన్లు అయితే ఎన్ని ఉపయోగాలు ఉందో చూడండి, ఎందుకు వేస్ట్గా పడేస్తారు. ఇలా టిప్స్ లాగా ఇలా యూస్ చేసుకోండి.
చాలా ఉపయోగాలు ఉంటుంది. వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఇలా మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు వాటర్ can ఇప్పుడైతే తీసుకున్న తర్వాత చాక తీసుకొని మధ్యలో కట్ చేసుకోండి. ముందు వీడియోలో ఎలా కట్ చేస్తామో అలా అలా అయితే అలా కట్ చేసుకోండి. చాక అయితే వేడిగా ఉండాలి. మీరు వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే చాక వేడి చేసుకోండి. ఇప్పుడు వాటర్ can ఇలా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా మధ్యలో అయితే సగభాగం అయితే ఇలా కట్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోండి. ఇదైతే అన్ని కూరగాయలు వేసుకోవచ్చు. క్యారెట్ వేసుకోవచ్చు, బీన్స్ కూడా వేసుకోవచ్చు. మునక్కాయలు ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని, అదైతే వాడిపోతుందని ఇలా స్టోరేజ్ పెట్టుకోండి, ఎక్కువ రోజులు ఉంటుంది. ఇలానే పెట్టుకుంటే, బయట పెట్టుకుంటే కూడా త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ ఉంటుంది. చూడండి, మునక్కాయలు తీసుకున్న తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేసుకోండి. ఇలా మధ్యలో మునక్కాయలను కట్ చేసుకోండి. పైన ఉండే నారు ఉంటుందని అదంతా క్లీన్ చేసుకోండి. ఒకేసారిగా ఈజీగా ఉంటుంది మనకైతే, పనుల పనిగా ఈజీగా ఉంటుంది. ఇలా కట్ చేసి పైన ఉండే నారుని ఇలా తీసుకోండి. చేతులు ఇలా అనుకోండి, ఈజీగా ఉంటుంది. మీరు వీడియోను స్లిప్ చేయకండి. అన్ని కూరగాయలు కూడా ఇలానే చేసుకోవచ్చు. క్యారెట్, బీన్స్ కూడా ఇలానే పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా కట్ చేసి ఇలా నా పైన ఉండే నారంతా క్లీన్ చేసుకోండి. మీరు వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇదైతే వేస్ట్గా పడేస్తాం దాన్ని. వాటర్ క్యాన్లో ఎన్ని టిప్స్ ఉందో చూడండి, చాలా ఉపయోగపడుతుంది. వాటర్ can ఎందుకు మీరు పాడేస్తారు, ఇలా యూజ్ చేసుకోండి. వేస్ట్గా పడేస్తారు దాన్ని. ఆ వాటర్ క్యాన్లో అయితే మీరు ఒకసారి ఇలా యూజ్ చేసుకోండి. ఇప్పుడు మునక్కాయలు అయితే ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్ క్యాన్లో వేసుకోండి. ఇలా క్లీన్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు సాంబార్కి వేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా వేసుకోండి. కట్ చేసి ఇలా వేసుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి సాంబార్కి వేసుకోవచ్చు. పనిలో పనిగా తొందరగా ఈజీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకొని మూత క్లోజ్ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో అయితే ఒక టెన్ డేస్ ఉంటుంది. బయట అయితే ఒక త్రీ డేస్ అలానే బాగుంటుంది. చూడండి, ఇలా పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఫ్రెష్గా చాలా బాగుంటుంది. మునక్కాయలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా క్లోజ్ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ఎప్పటికప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye friends, మరో వీడియోలో కలుస్తాం.